శ్రీ శంకర భగవత్పాద విరచిత శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రం పద్దెనిమిది పంతొమ్మిదో శ్లోకాలను భావయుక్తంగా అనుసంధానం చేద్దాం. పద్దెనిమిదో శ్లోకం. సపుణ్య సగణ్య శరణ్యో మమాయం నరో వేద యో దేవ చూడామణిం త్వాం సదాకారమేకం చిదానందరూపం మనోవాగగమ్యం పరంధామ రామ. రామ, పరంధామ, సత్స్వరూపము, అద్వితీయము, చిత్స్వరూపము, ఆనందస్వరూపము, మనస్సునకు వాక్కులకు గోచరముగాని దేవతలకు శిరోభూషణమైన నిన్ను ఏ నరువు దెరుంగునో అతడు పుణ్యాత్ముడు, అతడే నరులలో లెక్కపెట్టదగినవాడు, అట్టివాడు నాకు రక్షకుడు అని శంకర్ల వారు రామచంద్రుని ప్రార్థిస్తూ ఉన్నారు. పంతొమ్మిదవ శ్లోకం. ప్రచండ ప్రతాప ప్రభావాభిభూత ప్రభూతారి వీర ప్రభో రామచంద్ర బలం తే కథం వర్జ్యతే తీవ బాల్యే యతో ఖండి చండీశ కోదండదండం యతో ఖండి చండీశ కోదండదండం. తీక్షణమైన ప్రతాప ప్రభావముచే అనేక మంది శత్రువీరులను తిరస్కరించిన శ్రీరామచంద్ర ప్రభు మిక్కిలి చిన్నతనమునందే శివధనుర్దండమును విరిచిన నీ బలమెట్లు వర్ణింప వీలుపడును అని శంకరులు శ్రీరామచంద్రుని యొక్క ధనుస్సును అతని వీర్య ప్రతాపములను ఈ శ్లోకంలో తెలియచేస్తూ ఉన్నారు. శ్లోకాలను మరొక్కసారి అనుసంధానం చేద్దాం. పద్దెనిమిది. సపుణ్య సగణ్య శరణ్యో మమాయం నరో వేద యో దేవ చూడామణిం త్వాం సదాకారమేకం చిదానందరూపం మనోవాగగమ్యం పరంధామ రామ. పంతొమ్మిది. ప్రచండ ప్రతాప ప్రభావాభిభూత ప్రభాతారి వీర ప్రభో రామచంద్ర బలం తే కథం వర్ణ్యతే తీవ బాల్యే యతో ఖండి చండీశ కోదండదండం యతో ఖండి చండీశ కోదండదండం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.